అప్పట్లో మా అమ్మ నా కోసం చేసి పెట్టింది. ఇప్పుడు మీకోసం రొయ్య పొట్టు మామిడికాయ వంకాయ కర్రీ చేస్తుందా. రొయ్య పొట్టులో సన్నటి వేసుకుంటది, 2-3 సార్లు కడుక్కోవాలా. నూనె అయితే పోసేద్దాం. ఆవాలు మెంతులు జీలకర్ర వేసేద్దాం. కరివేపాకు ఎర్రగడ్డ వేసేద్దాం. ఎర్రగడ్డలు అయితే వాడిపోయినాయి, టమాటాలు వేసేద్దాం. సన్నగా తరుక్కున్న వంకాయలు వేసేద్దాం. ఉప్పు, పసుపు, మిరప్పొడి వేసేద్దాం. నీట్గా కడుక్కున్న రొయ్య పొట్టు వేసేద్దాం. కొద్దిగా చింతపండు నీళ్లు పోసేద్దాం. కొద్దిగా నీళ్లు, పచ్చిమిరపకాయ మామిడికాయ వేసేద్దాం. మూత పెట్టుకొని ఒక 20 నిమిషాలు సిమ్లో పెట్టుకోవాలా. మన కూర అయితే రెడీ అయిపోయింది. స్మెల్ అయితే భలే వస్తుంది. మా మనవడికి రొయ్య పొట్టు మామిడికాయ వంకాయ అంటే భలే ఇష్టం. మనవడ రొయ్య పొట్టు కూర తిని చూసి ఎలా ఉందో చెప్పు.
సరే అవ్వా. అవ్వా, రుచి మాత్రం అమోఘం అవ్వా, భలే ఉందే.
మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
అవ్వా మజాకా.